మీ అనాలిసిస్ ప్రకారం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు ఆహ్, చాలా బాగా చెప్పారు. ఎవరొస్తారు? ఏంటి? ఎవరు రారు? ఏంటి? ఇప్పుడు ఇందాక మీరన్నారు గదా! మూడు నెలల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటో అప్పుడు చూసుకుందాం అని అన్నట్టు. ఇప్పుడు ప్రెజెంట్ ఏపీ పరిస్థితికొస్తే మీ అనాలిసిస్ ప్రకారం అసలు ఎవరొస్తారు? ప్రజలు ఎవరిని గెలిపిస్తారు? ఎట్లా ఉంటదంటారు అసలు?
అండ్ మనం అనాలిసిస్ చేసేంత సీన్ మనకు లేదా? మనం హైదరాబాద్లో ఉంటాం, మన దేశం వెళ్ళం, రాష్ట్రం వెళ్ళం.
ఆ!
ఆ రాష్ట్రం వెళ్ళకుండా మనం దాని గురించి ఊరికే టైంపాస్కి మనం కూర్చుని ఇట్లుండొచ్చు అట్లుండొచ్చు అనుకోవటం తప్ప, ఈ పేపర్లో టీవీలో చూసి.
హ్మ్. హ్మ్.
నిన్న నన్ను ఎవరో తిట్టారు అమెరికా నుంచి ఫోన్ చేసి, నీకు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు, ఏమీ తెలియదు కదా.
అవును.
నిజంగా తెలియదు, మనకేం తెలియదు కదా. ఊరికే మనం అనుకున్నది చెప్తున్నాం తప్ప నిజంగా ఇన్ డెప్త్ గ్రౌండ్ రియాలిటీ మనకేమైనా తెలుసా?
హ్మ్.
ఇవాళ నేను పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అని నేను చెప్పొచ్చు, లేదా గీత గారు గెలుస్తారు అని చెప్పొచ్చు మీరు అడిగినట్టు.
హ్మ్.
బట్ మన గ్రౌండ్ రియాలిటీ తెలియదు. అసలు పిఠాపురం ఎక్కడుందో తెలియదు నాకు, నేను దాని గురించి ఏం మాట్లాడతాను.
హ్మ్.
సో సిమిలర్గా ఆంధ్ర రాజకీయానికి వచ్చేటప్పటికి మనం మన గ్రౌండ్ రియాలిటీ తెలియదు, but on the surface of it మాట్లాడామనుకోండి. ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలవ అక్కర్ ఇప్పుడు అంటే ఒక సంవత్సరం కిందకి వెళ్ళిపోదాం మనం, జనరల్గా మాట్లాడుతున్నాను.
హ్మ్. మ యాహ్! యాహ్!
వన్ ఇయర్ బ్యాక్కి వెళ్దాం. వన్ ఇయర్ బ్యాక్ వీళ్ళిద్దరూ ఇంకా కలవాలి అప్పటికి.
అవును. హ్మ్.
పవన్ చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిస్తే బాగుంటుంది అనుకున్న రోజుల్లో అప్పటికే తెలుగుదే మనం వైఎస్ఆర్సీపీ మీద విరక్తి కలిగిన జనానికి అప్పటికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అగెనిస్ట్గా ఉన్నారు, మిడిల్ క్లాస్ అగెనిస్ట్గా ఉంది, ఒక సామాజిక వర్గం టోటల్గా అగెనిస్ట్గా ఉంది.
వైస్
సో ఆ రాష్ట్రంలో రోడ్లు అవి బాగాలేదు, లేకపోతే పోలవరం అవ్వలేదు, రకరకాల డెవలప్మెంట్ లేదు, ఇండస్ట్రీస్ రాలేదు అని ఒక భయంకరమైన షేప్ వచ్చి ఈ డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది, తెలుగుదేశం వస్తుంది అనుకున్నంత ఊపు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ ఊపు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనసేన లేకపోతే గెలవనేమో అని ఆయన భయంతో జనసేన కావాలి కావాలని కోరుకున్నాడు.
హ్మ్.
కోరుకుంటే జనసేన కలుసుకున్నాడు. అప్పుడే గెలుస్తారన్నప్పుడు ఈయన ధైర్యంగా ఉండాలి కదా, ఉండలేకపోయాడు. జనసేన కలుపుకున్నాడు. జనసేన కలుపుకున్న పోనీ ధైర్యంగా ఉన్నాడా? ఆయనకి ఇంకా నమ్మకం లేకుండా బీజేపీ కావాలనుకున్నాడు. బీజేపీకి ఏంటి, బీజేపీ టోటల్గా అగెనిస్ట్ ఆంధ్ర అని ప్రజల్లో ఉంది. ఎందుకంటే ఏమంటారు, విభజన హామీలు నెరవేర్చలేకపోయారు, వాళ్ళు ఏమీ చేయలేదు, మోసం చేశారు మన్నయ్య అని నమ్మారు. అది మోసం చేశారని వీళ్ళిద్దరూ కూడా చెప్పారు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు.
పవన్ కళ్యాణ్.
సో ఇవన్నీ అనుకుంటున్న టైంలో ఇప్పుడు వీళ్ళతో కలిశారు వీళ్ళు.
హ్మ్.
సో వీళ్ళ ముగ్గురు మీద క్రెడిబిలిటీ ఏముంటుంది?
హ్మ్.
క్రెడిబిలిటీ లేని ఒక కూటమి అది. క్రెడిబిలిటీ లేని కూటమికి వచ్చేటప్పటికి వీళ్ళు మొత్తం పోతారు అనుకున్న వైఎస్ఆర్సీపీకి వాళ్ళు చేసింది వచ్చి ఏదో బెటర్ పొజిషన్కి వచ్చే పరిస్థితి వచ్చారు వాళ్ళు. మొత్తం టోటల్గా అయిపోతుంది అనుకున్న పార్టీ మళ్ళీ ఏమన్నా ఉంటుందేమో అనే పార్టీకి వచ్చింది.
<chuckles>
సో ఎట్లా నడుస్తుంది, ఏం నడుస్తుంది తెలియదు.
హ్మ్.
సో ఈ రోజు రోజుకి ఇట్లా మారుతున్న తరుణంలో ఎవరు ఏంటి, ఎలా ఉంటారు, ఏం జరుగుతుంది అనేది గ్రౌండ్కి వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు బయట కూర్చుని చూస్తే నా ఉద్దేశంలో ఇది గెలవకూడదు.
హ్మ్. హ్మ్.
మరి వైఎస్ఆర్సీపీ గెలవచ్చా? వాళ్ళు ఏమీ చేయట్లేదు, వాళ్ళు గెలవకూడదు. ఇద్దరు గెలవకపోతే ఎవరు గెలవాలి అయ్యా అని అడుగుతారు మీ ఓటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు గెలవాలి మనకేం తెలుసు, అక్కడ క్యాండిడేట్ ఎవరిని పెట్టాలి, ఎవరిని పెట్టరు కదా వాళ్ళు.
<chuckles> అంతేలెండి. హ్మ్. అంటే మొత్తానికి వ వైఎస్ఆర్‌సీపీని దించుదామనే మూ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఎట్లైనా దింపేద్దామనే ఆహ్, ఒక ఇదితోనే ఉన్నారక్కడ ప్రజలు గూడాను.
అదే తప్పు అంటున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎందుకు, ఏం కావాలి నీకు, నేను ఏం చేద్దాం అనుకుంటున్నా? నాకు జగన్మోహన్ రెడ్డి ప్రథమ శత్రువు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం కాదు కదా, ప్రజలు ఐదు కోట్ల ప్రజలు ఉన్నారు అక్కడ.
హ్మ్. అవును.
ఐదు కోట్ల ప్రజలు నీకు కావాలి. ఐదు కోట్ల ప్రజలకి నువ్వేం చేస్తావు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డిని పంపించేసి నువ్వేం చేస్తావు? ఇప్పుడు ఆయన తిన్నాడా ఉన్నాడా నాకు తెలియదు. ఆయన తిన్నాడని దిగిపోమంటున్నావా? ఆయన మంచోడు కాదని దిగిపోమంటున్నావా? ఆయన ఏం చేశాడని దిగిపోమంటున్నావా?
హ్మ్.
అది క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్. ఊరికి ఆయన రాక్షసుడు, మంచోడు కాదు, ఇదేదో చెప్తున్నా, అవన్నీ కాదు. ఏం చేశాడు, ఇది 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 అని చెప్పి నువ్వేం చేస్తావు, ఇది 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 అని చెప్పాలి కదా.
హ్మ్.
పోనీ నీకు అంతకుముందు ఐదేళ్ళ ప్రభుత్వం రాజ్యమే లేవు, నువ్వు బీజేపీ కలిపి రాజ్యమే లేవు, ఈవెన్ జనసేన కూడా ఉందా? జనసేన క్యాండిడేట్ లేకపోయినా వాళ్ళు ముగ్గురు కలిసి చేయలేరు. ఆ ఐదేళ్లలో మీరు ఏమీ చేయలేదని ఇరవై మూడు సీట్లకు తీసుకొచ్చారు మిమ్మల్ని. మరి అప్పుడు ఏమి చేయలేకపోయిన మీ ముగ్గురు ఇవాళ వచ్చి మీరు ఏం చేస్తారు? ఈ ఐదేళ్లలో అంతకుముందు అపోజిషన్లో ఉన్న జనసే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఏం చేసింది, మీ వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయగలరు, ఏం చేస్తారు? సో ఈ ఐదేళ్లలో వీళ్ళు ఏమి చేయలేకపోయారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఏం జరుగుతుంది నెక్స్ట్ టెన్ ఫైవ్ ఇయర్స్లో ఎవరేం చేస్తారు అనేది ఎవరన్నా చెప్తున్నారా? ఎవరు చెప్పట్లా.
అవును.
వీళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి అసలు నాకు అర్థం కాదు.
హ్మ్.
నోటాకేసి ఇంకా నేను కొత్త కొత్త పద్ధతి కనిపెడితే బెటర్.
<chuckles> సో గైస్ చూసారు కదా, మరి ఏపీ ప్రజలకే వదిలేశారు సార్ అయితే ఒపీనియన్ అనేది. మరి అక్కడ వాతావరణం చూస్తుంటే మరి చాలా వేడిగా ఉందని అనుకుంటున్నాం. మరి ఎవరికి పట్టం కడతారో చూద్దాము. Let's watch. So మరి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో.
నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.